అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, 14వ తారీఖు 10వ నెల 2025న ఉదయం 11 గంటలకి ఎంపీ బస్తిపాటి నాగరాజు గారి ఆధ్వర్యంలో వారి కార్యాలయంలో ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ఈరోజు మదాసి కురువ, మదారి కురువ కుల పత్రాల జారీ విషయంలో సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా వాళ్ళకి వివరించి చెప్పడం జరిగింది. విషయం ఏమంటే, ఒకటే పర్సన్కి 3 రకాల కులపత్రాలు ఇచ్చారు. అది ఏమి అంటే, మదారి కురువ మల్లికార్జున అని చెప్పేసి 1985లో మదారి కురువ ఎస్సీ, అదే మల్లికార్జునకి 2010లో కురువ బీసీ, అదే వ్యక్తికి 2015లో కురుబా బీసీ అని చెప్పేసి మన దగ్గర ఎవిడెన్స్తో సహా రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్స్. మదారి కురువ 1985, ఇతనికి 2010లో కురువ బీసీ, ఇతనికే 2015లో కురుబ బీసీ. ఒకే వ్యక్తికి 3 రకాల సర్టిఫికెట్లు ఇస్తున్నారు. ఈ విధంగా 1985 వరకు, 1956 నుంచి 85 వరకు మదాసి కురువ, మదారి కురువ కులపత్రాలు జారీ చేశారు. అదే వ్యక్తులకి 86 నుంచి 2000 సంవత్సరం వరకు కురువ బీసీ అని OC, BC, SC, ST ఏ కుల జాబితాలో లేకపోయినా కురువ బీసీ అని తప్పుడు ధృవీకరణ పత్రాలు ఎంఆర్ఓ వాళ్ళు జారీ చేశారు. మళ్ళీ 2000 సంవత్సరం నుంచి 2025 ఈ రోజు వరకు అదే వ్యక్తులకి, అదే కుటుంబాలకి కురుబా బీసీ అని ఇస్తున్నారు. ఒకే కుటుంబంలో 3 రకాల సర్టిఫికేట్లు ఇస్తున్నారు. ఇది నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం పాత ముచ్చుమర్రి గ్రామంలో ఒకే వ్యక్తికి 3 రకాల సర్టిఫికేట్లు ఇచ్చినవి. ఇంకో విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. పెద్ద దేవలాపురం గ్రామంలో K Srinivasulu Nandyal sub collector ఇచ్చినాడు, బండాత్మకూరు ఎంఆర్ఓ ఇచ్చినారు, విఆర్ఓ, ఆర్ఐ అందరు సంతకాలు చేసి ఇచ్చినారు. మదారి కుర్వా ఎస్సీ. ఇదే వ్యక్తికి తండ్రికేమో మదాసి కుర్వా ఎస్సీ అని ఇచ్చినారు, వారి కూతురికేమో ఇప్పుడు కురుబా బీసీ అని ఇస్తున్నారు. అంటే తండ్రి మదాసి కురువా ఎస్సీ అని చెప్పేసి ఎంఆర్ఓ గారు, జాయింట్ కలెక్టర్, సబ్ కలెక్టర్ అయినటువంటి వారు ఇస్తే కూడా ఈరోజు వాళ్ళ పిల్లలకి కురుబ ఇస్తున్నారు. అంటే క్యాస్ట్ కన్వర్షన్, కుల మార్పిడి ఏ విధంగా జరుగుతుంది అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇట్లాగే ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ ఎవిడెన్స్ని తీసుకొని మీ పరిధిలో ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే నాయకులుగా ఉన్నారో, టీడీపీ నాయకులకి అనుకూలంగా ఉన్నారో మీరు వారి దృష్టికి తీసుకెళ్ళి, ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, మనకి తెలంగాణలో ఎట్లయితే గతంలో కురువ బీసీ అని ఇచ్చిన వాళ్ళకి మదాసి కురువ, మదారి కురువ ఇవ్వమని చెప్పేసి ఎటైతే సర్క్యులర్ 1268 మెమో వచ్చిందో, ఇటువంటి మెమో ఒకటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇప్పించుకునేలాగా ప్రతి ఒక్కరూ కూడా, ఇది సుంకన్న చేయాలనేది కాకుండా, లేదంటే మిగతా నాయకులు చేయాలనేది కాకుండా, కులంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇది మా బాధ్యత అనుకొని టీడీపీ పార్టీకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో, జనసేన పార్టీకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో, బీజేపీ పార్టీకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో, ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా కులస్తులు మీకే అందుబాటులో ఉన్నటువంటి నాయకుల దగ్గరికి వెళ్ళి ఈ ఎవిడెన్స్ చూపించి మనకి ప్రభుత్వం తరపున తొందరగా న్యాయం జరిగేలాగా ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని పనిచేస్తారని ఆశిస్తున్నాను. నా పేరు సుంకన్న, మదాసి కురువ, మదారి కురువ, కురువ ఎస్సీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు. Cell number 9966946143. Madasi Kuruva, Madari కురువల ఐక్యత వర్ధిల్లాలి.